దసరా శరన్నవరాత్రుల సందర్భంగా కాకినాడ శ్రీపీఠంలో మహాశక్తి యాగం నిర్వహిస్తున్నామని శ్రీపీఠం స్వామి పరిపూర్ణానంద సరస్వతి తెలిపారు. ఈ సందర్భంగా పరిపూర్ణానంద సరస్వతి మాట్లాడుతూ దసరా నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారికి భారీ ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఐశ్వర్యాంబిక అమ్మవారికి ప్రతిరోజు వివిధ అవతారాల్లో పూజలు నిర్వహిస్తామని అన్నారు. ఆ పూజలకు సుమారు ముప్పై ఐదు వేల నుండి నలభై వేల వరకు మహిళా భక్తులు హాజరవుతారని ఆయన తెలియజేశారు. వంద కోట్ల కుంకుమార్చన అమ్మవారికి చేయాలనే తలంపుతో ఈ కార్యక్రమంను నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని, దీనికి పోలీస్, రెవెన్యూ వర్గాలు సహకరించాలని కోరామని అన్నారు. కాకినాడలో ఈ పూజా కార్యక్రమం చరిత్రగా నిలిచే విధంగా పూజ, యజ్ఞ, యాగాలను గురువారం నుండి పన్నెండవ తేదీ వరకు నిర్వహిస్తామని స్వామి పరిపూర్ణానంద చెప్పారు. ప్రతిరోజు సహస్ర రుద్ర పారాయణం, శతచండీ పారాయణాత్మక హోమం, బగలాముఖి హోమం, ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులచే సరస్వతి పూజ, నాలుగు లక్షల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ ఉంటుందన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని పిలుపునిచ్చారు.
ఈసారి ప్రతి సంవత్సరం మనం దేవీ నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాం. కానీ ఈసారి గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు కార్తీక మాసంలో ముప్పై రోజులు మనం ఏదైతే మహాశక్తి యాగం నిర్వహించామో, వంద కోట్ల కుంకుమార్చన అనేది ఒక వేదికగా ఏర్పడి చేయడం అనేది భారతదేశ చరిత్రలో ఒక అత్యంత కీలకమైనటువంటి ఘట్టం. ఆ ఘట్టాన్ని పురస్కరించుకుని ఈ ప్రాంతంలో సుమారు వెయ్యి కోట్ల కుంకుమార్చన చేసే దిశగా మరోమారు ఇప్పుడు ఈ దేవీ నవరాత్రుల్లో వంద కోట్ల కుంకుమార్చన పూర్తి చేయాలని, అంటే రెండు వందలు పూర్తవుతుంది. ఇలా ప్రతి ఏడాది దేవీ నవరాత్రుల్ని మనం వేదికగా చేసుకుని వంద కోట్ల కుంకుమార్చన చేయడం ద్వారా ఒక పదేళ్లల్లో, అంటే బహుశా మేము పదేళ్ళు అనుకోవడం చాలా ఎక్కువ దూరం అనిపిస్తుంది, ఎందుకంటే గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరమే మాకు యాభై నాలుగు వేల రిజిస్ట్రేషన్లు అయిపోయాయి ఇప్పటికీ. ప్రతినిత్యము దాంట్లో వచ్చేవారి సంఖ్య ఆడవాళ్ళు కాబట్టి ఇంట్లో కొన్ని వాళ్ళకి శారీరకమైన, భౌతికమైన, గృహపరమైన ఏదైనా ఆటంకాలు, అవాంతరాలు ఉన్నా ఖచ్చితంగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మంది అటెండ్ అవుతారనేటువంటిది, దీంట్లో పాల్గొంటారు ప్రతినిత్యం అనేది అనుకుంటున్నాం. ఇదే సంఖ్య ఇలా కొనసాగుతూ ఏడాదికేడాది పెరుగుతూ పోతే ఖచ్చితంగా ఐదేళ్లలో ఆరేళ్లలో ఆ వెయ్యి కోట్లు అనేది పూర్తి చేయొచ్చు. సో ఇన్ని కోట్ల కుంకుమార్చన జరిగినటువంటి వేదిక, అలాగనే ఇక్కడ ఈ దేవీ నవరాత్రుల్లో ప్రధానంగా అంతమంది భక్తులకి వారందరూ కూడా కార్యక్రమం అయిన తర్వాత ప్రశాంతంగా మహాప్రసాదం అమ్మవారిని తీసుకునేదానికి అన్ని వేల మందికి ఈసారి ప్రాంగణం వేరుగా పెట్టి ఎక్కడా ఏ రకమైన ఇబ్బంది, గతంలో కూడా ఎప్పుడు ఇబ్బంది రాలేదు. అన్ని వేల మంది హాయిగా గంటన్నరలో భోజనం చేసి వెళ్ళారు. ఇప్పుడు నలభై వేల నుంచి యాభై వేల మంది కూడా హాయిగా సునాయాసంగా కూర్చుని కార్యక్రమంలో పాల్గొని ఏ రూపాయి కట్టక్కర్లేదు. వాళ్ళు పూర్తిగా ఉచితంగా కుంకుమ మేమే అందిస్తున్నాము. వాళ్ళు వస్తారు, కుంకుమ ప్రసాదం తీసుకుంటారు, అర్చన చేసుకుంటారు, మళ్ళీ తిరిగి అమ్మవారికి ఆ కుంకుమ సమర్పిస్తారు, వెళ్ళిపోతారు, ప్రసాదానికి వెళ్ళిపోతారు. అన్ని వేల మందికి ఒక గంట గంటన్నరలో చాలా సాఫీగా హాయిగా ఏ రకమైన అవాంతరాలు లేకుండా మహాప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళేలాగా ఒక బృహత్తరమైనటువంటి ఏర్పాట్లు మా దగ్గరున్న వనరులతో, వసతులతో, భక్తులు, దాతలు, మాకున్నటువంటి పోషకుల సహకారంతో యథాశక్తికి మించి ఇంకా ఎక్కువనే చేయడం జరిగింది. ఇక ఇందులో ప్రధానమైనటువంటి కార్యక్రమం ఏంటంటే సరస్వతి పూజ. మూలా నక్షత్రం రోజు ఇరవై నాలుగు వేల మంది విద్యార్థిని విద్యార్థుల్ని ఒకే ప్రాంగణంలో మనం కళ్ళతో చూడబోతున్నాం. వాళ్ళతోటి మూడు గంటల పాటు ఇదే వేదిక దగ్గర నుంచి మూడు కోట్ల మహాసరస్వతి అనుష్ఠానం అది చేయించబోతున్నాం. భారతదేశ చరిత్రలో అది మొదటిసారి జరిగిపోతుంది. అలాగే దాని తదుపరి అది తొమ్మిదవ తేదీ అక్టోబర్ జరుగుతుంది. పదవ తేదీ అక్టోబర్న ఇక్కడ అమ్మవారికి అష్టమి సందర్భంగా పర్వదినం, ఆ రోజు చాలా పవిత్రమైనటువంటి దినంగా పురస్కరించుకుని అష్టమి అనేది నవరాత్రుల్లో ఒక ప్రసిద్ధమైనటువంటి తిథిగా భావిస్తాం. దాన్ని దుర్గాష్టమి అని అంటారు, దాన్ని మహాష్టమి అని కూడా అంటారు. ఆ అష్టమి రోజు అరవై నాలుగు వేల మంది భక్తులు ఏకవస్త్ర దీక్షాధారణ చేసి అన్ని ప్రాంతాల నుంచి కూడా ఆ రోజు ఇక్కడికి చేరడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇంతమందిని ఈ ప్రాంగణంలో ఎంతో క్రమశిక్షణతో నిర్వహింపజేయాలి అని అంటే అది కేవలం ఏదో నా వల్ల ఒకరి వల్ల ఎంతమంది కార్యకర్తలున్నా జరిగేది కాదు. ఒక అదృష్టం ఏంటంటే ఇక్కడ కాకినాడలో వచ్చేటువంటి భక్తులు కూడా ఒక మాటకి కట్టుబడి ఒక వరుస క్రమాన్ని ఏ రకమైన తొడతొక్కిడి లేకుండా పాటిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వాళ్ళ పాత్ర చాలా పెద్దదిగా ఉంది. అలాగే పోలీసు రక్షణ శాఖ వాళ్ళు గతంలో కానీ ఇప్పుడు కూడా ఇంకా మెరుగుగా, అంటే ఇంకా ముందుగా వచ్చి కనుక్కొని ఏమేం చేయాలనేటువంటిది డిఎస్పీ గారి స్థాయిలో, అలాగనే ఎస్పీ గారు కూడా ఎంక్వైరీ చేసుకుని వారు కూడా మాట్లాడి అన్ని రకాల సహకారాలు అందిస్తామని వారు చెప్పారు. అలాగనే జిల్లా కలెక్టర్ గారు కూడా దానికి సంబంధించి మీకు ఏ రకంగా ప్రజలకి ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత మేము ఎంతవరకు చేయగలమో అంత మేము చేస్తామన్నారు.